అందరికీ నమస్కారము. నా పేరు నాగార్జున, బుక్కరాయ సముద్రం మండలం వడియంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ నేను.
ఉందన్న.
మా గ్రామ పంచాయతీలో ఈరోజు డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్రం సందర్భంగా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తయినందున ఈరోజు సచివాలయంలో స్వాతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగినది. మా గ్రామంలో సచివాలయం సిబ్బంది మొత్తం అందరూ ఉదయం ఎనిమిది గంటలకే వచ్చేసి ఫ్లాగ్ హాస్టింగ్ గ్రామం ప్రజల సమక్షంలో, గ్రామస్తులందరి సమక్షంలో చాలా అద్భుతంగా చేయడం జరిగినది. మా గ్రామ పంచాయతీకి మా ఎమ్మెల్యే గారైన బండారు శ్రావణి శ్రీ గారి ఆధ్వర్యంలో గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేస్తున్నాము. గతంలో నాలుగు సంవత్సరాలు నేను వైసీపీ గవర్నమెంట్లో సర్పంచ్గా ఉన్నాను. కానీ ఎప్పటికీ మా గ్రామ పంచాయతీకి నిధులు కానీ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫండ్స్ డైవర్ట్ చేయడం వల్ల ఏం అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. మేడం గారు ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎన్ఆర్జీఎస్ నిధుల కింద దాదాపు ఇరవై లక్షల వరకు సీసీ డ్రైన్లు, సిమెంట్ రోడ్లు ఈ ఒక్క సంవత్సరంలోనే మేము చేయడం జరిగినది. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని మన గాంధీ గారి సూచనల మేరకు గ్రామాలు బాగుంటే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గ్రామాలు బాగుండాల ఉద్దేశంతో ప్రతి ఒక్క పంచాయతీకి ఎన్ఆర్జీఎస్ నిధుల కింద అయితేనేమి, వేరే నిధుల కింద అయితేనేమి, ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం, రెండు రెండు రథచక్రాల్లాగా రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. మా ఎమ్మెల్యే గారు అయితే ఏ చిన్న సమస్య ఉన్నా వెంటనే చెప్తానే స్పందించడం జరుగుతుంది. చిన్న సమస్య ఉన్నా, వాటర్ ప్రాబ్లం ఉందా కన్నా కానీ వేరే గ్రాంట్ కింద, ఏరో గ్రాంట్ కింద అడ్జస్ట్మెంట్ చేసి నీళ్ళను కూడా ఇవ్వడం జరిగినది. ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో గ్రామాలు బాగా అభివృద్ధి చెందుతున్నాయి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.